హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. నేను మీ పల్లవి. varalakshmi vratham చేసుకునే వారి కోసం ముందుగా చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లని నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. varalakshmi vratham చేసుకోవాలి అనుకునేవారు ముందుగా ఏర్పాట్లు ఏమేం చేసుకోవాలి, ఇంకా మనం కొని తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. ఇక మనకి శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం varalakshmi vratham కదండి. ఇక 2 డేస్లో మనకి varalakshmi vratham అయితే రాబోతుంది. varalakshmi vratham రోజు చేసుకొని వారు శ్రావణ శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరు చేసుకునేది varalakshmi vratham రోజేనండి. అంటే రెండవ శుక్రవారం రోజే varalakshmi vratham చేసుకుంటారు. ఆ రోజు మనకి ఇంకా 2 డేసే ఉంది కాబట్టి ముందుగా 1 డే ముందు లేదా 2 డేస్ ముందు మనం ఈ వస్తువులన్నింటినీ తెచ్చిపెట్టుకోవాలి. ఇంకా కొన్నింటిని అయితే శుభ్రం చేసి ఉంచుకోవాలి. ముందుగానే మనం ఇంటినంతా శుభ్రం చేసి ఉంచుకుంటాం కదండి శ్రావణ మాసం మొదలవ్వగానే. మరి ఒకసారి మళ్ళీ మనం పసుపు నీటితో కానీ గోపంచకంతో కానీ మనం ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. పూజలో ఉపయోగించే పూజా వస్తువులన్నింటినీ ముందు రోజే మనం శుభ్రం చేసుకోవాలి. పూజలో ఉపయోగించే దీపపు కుందులు ఇంకా అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని మనం ముందు రోజే క్లీన్ చేసి ఉంచుకుంటే మనం పూజ త్వరగా చేసుకోవడానికి అవుతుంది. కాబట్టి ముందు రోజే వీటన్నిటిని శుభ్రం చేసి ఉంచుకోవాలి. పూజకు కావాల్సిన పూజ సామాగ్రిని కూడా మనం ముందు రోజే తెచ్చి ఉంచుకోవాలి. వాయినాలు ఇవ్వడానికి ఇంకా గాజులు, తమలపాకులు, పువ్వులు, పండ్లు ప్రతి ఒక్కటి ఉంటుంది కదండి. ఇంకా వాటన్నిటిని కూడా మనం ముందు రోజే తెచ్చి ఉంచుకోవాలి. ఇంటినంతా శుభ్రం చేసుకున్న తర్వాత మనం సాయంత్రం టైంలో తెచ్చుకోవాలి. ఆల్రెడీ ఇంటిని డీప్ క్లీనింగ్ చేసే ఉంటాము. మరొకసారి పసుపు నీటితో చల్లి తర్వాత ఇంకా ఈవినింగ్ నెక్స్ట్ డే varalakshmi vratham అనుకుంటే ఈరోజు ఈవినింగ్ ఇంట్లోకి సామాన్లన్నీ తెచ్చి పెట్టుకోవాలండి. varalakshmi vratham చేసుకోవడానికి కావాల్సిన సామాగ్రిని అంతా ముందే సిద్ధం చేసి ఉంచుకోవాలి. అలా వ్రతానికి కావాల్సిన సామాగ్రిని అన్నింటినీ మనం ముందు రోజు నైట్ తెచ్చి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే మనం ప్రశాంతంగా అమ్మవారికి అయితే పూజను చేసుకోవచ్చు. కాబట్టి ముందు రోజే అన్నింటినీ మనం నైట్ అయినా సరే సాయంత్రం లోపైనా సరే తెచ్చి ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం అమ్మవారికి పెట్టే ప్రతి వస్తువు అయితే ముందే సిద్ధం చేసి ఉంచుకోవాలి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే మనం ముందు రోజే శనగలని నానబెట్టి ఉంచుకుంటాం కదండి. అమ్మవారికి ముఖ్యంగా మనం పెట్టవలసిన శనగలు పెడతాము. అదేవిధంగా ముత్తైదువులకు కూడా తాంబూలంలో శనగలను ఇస్తాం. కాబట్టి శనగలను అప్పుడప్పుడు నానబెట్టుకుంటే నానవు. కాబట్టి ముందు రోజు నైటే శనగలను నానబెట్టుకోవాలి. ఒకవేళ నైవేద్యాలు కూడా చేసే వాళ్ళు 9 రకాల నైవేద్యాలు కూడా చేస్తారు కదా, వాటి కోసం కూడా పప్పులని నానబెట్టుకొని ఉంచుకోవాలి ముందు రోజే.
వ్రతం చేసుకునేవారు కొత్త బట్టలు తెచ్చుకుంటారు కదండి, వాటిని కూడా హడావిడి లేకుండా ముందు రోజు తెచ్చి ఉంచుకుంటే మనకి టెన్షన్ అనేది ఉండదు. కాబట్టి వాటిని కూడా ముందు రోజే తెచ్చి ఉంచుకోవాలి. నెక్స్ట్ పూజా మందిరం కూడా మనం ముందు రోజే శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. పూజా మందిరం మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. పూజా మందిరంలో ప్రతి ఒక్క ఫొటోస్ని కూడా అన్నింటినీ శుభ్రం చేసి ముందు రోజే మనం క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నామంటే నెక్స్ట్ దీపం వెలిగించుకుంటే సరిపోతుంది. కొంతమంది పూజ మందిరంలోనే పూజ చేసుకుంటారు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే దీపం వెలిగించుకోవచ్చు. లేదు సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా అమ్మవారిని కూడా డెకరేట్ చేసుకొని చేసే వాళ్ళు అయితే ఇంకా పూజ మందిరంలో ఒక దీపం వెలిగించేసేసుకొని తర్వాత అమ్మవారి పీఠం దగ్గర మనం నెక్స్ట్ డేని ఇంకా అంతా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే మనం ఎంత త్వరగా లేసిన పనులు అయితే అవ్వవు కాబట్టి పూజ మందిరాన్ని ముందే శుభ్రం చేసి ఉంచుకుంటే ఇంకా త్వరగా అవుతుంది. తర్వాత ఇలా అమ్మవారిని డెకరేషన్ చేసుకొని పెట్టుకొని పూజను చేసుకునే వాళ్ళు ముందు రోజే సాయంత్రం టైంలో పనులన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని డెకరేషన్ చేసుకొని ఉంచుకోవచ్చండి. అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసే వాళ్ళు ముందు రోజు సాయంత్రం టైంలో చేసుకోవచ్చండి. ఏమీ కాదు. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఇంకా పడుకునేటప్పుడు అమ్మవారిని రెడీ చేసి ఉంచుకొని పక్కన పెట్టేసుకొని ఉండాలి. నెక్స్ట్ డే మనం ఇంకా టైం సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసుకొని కాస్త త్వరగానే లేస్తాము. కడపను అలంకరించుకొని కడప దగ్గర పూజను చేసుకొని ఇంకా ఈ పనులన్నీ కాస్త త్వరగా త్వరగా అవుతాయి. ముందు రోజే కొన్ని పనులను సిద్ధంగా మనం కొన్ని పనులను మాత్రం చేసుకొని ఉన్నామంటే ఇంటిని కూడా మనం ప్రశాంతంగా ఉంచుకోవాలండి. ఇంట్లో అక్కడక్కడ ఈ విధంగా పూలను పెట్టుకుంటే నెక్స్ట్ డే మనకి ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి ఇంట్లో ఏదైనా సరే చేసుకోవాల్సింది ముందు రోజు చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే ఉదయాన్నే ఇంకా కడప దగ్గర పూజను చేసేసుకొని ఇంకా తులసి అమ్మవారికి దీపం వెలిగించుకొని అక్కడ కూడా ముగ్గులు వేసి అమ్మవారికి పసుపు కుంకుమ బొట్లను పెట్టేసి పూలు ఇంకా అమ్మవారికి కూడా పూజ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా మనం కిచెన్లో స్టవ్ని ఇంకా ప్లాట్ఫామ్ ఉంటుంది కదండి, కిచెన్ ప్లాట్ఫామ్, అవన్నిటిని మనం ముందు రోజే శుభ్రం చేసి ఉంచుకోవాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ డే చేసుకోవడానికి టైం సరిపోదు కాబట్టి ముందు రోజే మనం తిన్న డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నింటినీ తోమేసి కిచెన్ అంతా ఒకసారి నీట్గా శుభ్రం చేసేసుకోవాలి. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ ఇంకా స్టవ్ అంతా శుభ్రం చేసేసుకొని ఇంకా ముగ్గులు పెట్టేసుకొని నెక్స్ట్ డే మనం మార్నింగ్ లేవగానే ఇంకా కడప దగ్గర పూజా మందిరంలో తులసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని ఇంకా అమ్మవారికి నైవేద్యాలను ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరూ నైటే లేస్తారు, 4, 4:30, 5 అలా ఆ టైంకి లేస్తారు వ్రతం చేసుకునే వాళ్ళు. ఆ టైంకి లేచినా కూడా ఇంకా కాస్త లేటే అవుతుంది వ్రతం అంతా అయిపోయి పూజ అంతా అయిపోయేసరికి. కాబట్టి ఇంకా కొన్ని పనులు మనం ముందుగానే చేసుకుంటే సరిపోతుంది. పూజకి కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా ముందే తెచ్చుకోవాలి. తర్వాత ఇంకా మనం స్టవ్ని ముందుగానే శుభ్రం చేసి ఉంచుకున్నాం కాబట్టి అమ్మవారికి నైవేద్యాలు చేయాలి కాబట్టి స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నింటినీ ప్రిపేర్ చేయాలి.
ముందు రోజే పప్పులను అన్నింటినీ నానబెట్టుకొని ఉంటాము కాబట్టి నెక్స్ట్ డే కాస్త త్వరగా ఇంకా ప్రసాదాలు అయితే అయిపోతూ ఉంటాయి. ఒక ప్రసాదం చేస్తుండగానే ఇంకో ప్రసాదానికి ప్రిపేర్ చేస్తూ అలా టైంని సేవ్ చేసుకుంటూ ప్రిపేర్ చేస్తే మార్నింగ్ తెల్లారేసరికి ప్రసాదాలు కూడా రెడీ అయిపోతాయి. ఇలా ప్లానింగ్తో మనం ప్రసాదాలని ప్రిపేర్ చేసుకున్నామంటే తక్కువ టైంలోనే ఎక్కువ ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేయవచ్చు. వడలు, ఇంకా అమ్మవారికి దద్దోజనం, పెరుగు వడలు, ఇంకా శనగలు, పులిహోర ఇలాంటివన్నీ 9 రకాలు కానీ 5 రకాలు కానీ 3 రకాలు కానీ ఎన్ని అయినా సరే మన ఓపికను బట్టి ప్రసాదాలు అయితే చేసి పెట్టవచ్చు. టైం ఉంటుంది అనుకుంటే ఎక్కువ ప్రసాదాలు చేయండి, టైం తక్కువగా ఉంటుంది అంటే తక్కువ ప్రసాదాలు చేసుకోవచ్చు. ఇలా ఇన్ని చేయాలని అయితే ఏమీ లేదండి, మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్, మీ స్తోమతను బట్టి చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ అయిపోయిన తర్వాత అమ్మవారిని ముందుగానే అలంకరించుకున్నాము. పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని పూలు, పండ్లు, ఇంకా వ్రతానికి కావాల్సిన ప్రతి ఒక్కటి పక్కన పెట్టుకొని మనం అంతా అలంకరణ చేసుకొని ఇంకా ప్రశాంతంగా అమ్మవారికి అయితే పూజను చేసుకుంటే సరిపోతుంది. పూజలో ఉపయోగించే ప్రతి ఒక్క వస్తువుని దగ్గర ఉంచుకొని పూజలో కూర్చున్నామంటే ఇంకా ప్రతి దానికి లేవాల్సిన అవసరం ఉండదు. ఇంకో విషయం, పూజలో ఒకసారి కూర్చున్నాక మాటి మాటికి కూడా లేవకూడదు. ఇంక అన్ని పక్కన పెట్టేసుకొని కూర్చున్నామంటే ఇంకా మనం పూజ ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. మనము పూజ అయిపోయేసరికి కూడా ఇంకా టైం సరిపోతుంది. కాబట్టి ముందు రోజే అంతా శుభ్రం చేసుకొని అన్నింటినీ సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకున్నా సరే గ్రాండ్గా చేసుకున్నా సరే కొన్ని వస్తువులను అయితే ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.